ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి.
కుంభరాశి వారికి ఈ వీడియో మీ కంటపడింది అంటే ఇది సామాన్య విషయం కాదు. ఆ పరమేశ్వరుడి యొక్క సంకల్పం లేకుండా, మీ జాతకంలో అదృష్ట యోగం ప్రబలంలాగా లేకుండా ఇది మీకు చేరదు. మీరు వింటున్నది అక్షరాల నిజమండి. ఈ 3 రోజులలో, ఈ జూన్ మాసంలో మీకు చేయబోయే ఈ ఒక్క చిన్న పనితో మీ జీవితంలో మీకు అదృష్టపు యొక్క తలుపులు తెరుచుకోబోతున్నాయనే విషయం మీకు తెలుసా? ఈ మాటలు వినడానికి మీకు ఎంతో ఆసక్తిగా ఉంది కదండి. కానీ నమ్మకంతో, భక్తితో ఈ మాటలను పూర్తిగా వినండి. ఎందుకంటే అదృష్టపు తలుపులు తట్టేటప్పుడు అది ఎన్నో రూపాల్లో వస్తుంది. కొన్నిసార్లు ఇలాంటి ఒక దివ్యమైన సందేశ రూపంలో కూడా మీ దగ్గరికి వస్తుంది. ఈ అవకాశాన్ని జారవిడుచుకున్న వారు జీవితాంతం బాధపడతారు.
కానీ ఈ కుంభరాశి వారికి ఈ జూన్ మాసంలో కోటేశ్వర్లు అవ్వడం ఖాయం.
ఈ పూర్తి అంశాన్ని కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. కుంభరాశి అంటేనే ఒక ప్రత్యేకమైనదని చెప్పుకోవచ్చు. రాశి చక్రంలో 11వ స్థానంలో ఉండే శని భగవానుడిచే పాలించబడే ఈ రాశి వారు ఎంతో లోతైన మనస్తత్వం కలవారండి. కుంభ అంటే నిండు కొండ. మీ జీవితం కూడా అన్ని రకాల ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో నిండి ఉండాలని ఆ భగవంతుని ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. కానీ గడిచిన కొంతకాలం మీరు పడుతున్న కష్టాలు అన్నీ ఇన్ని కావండి. మీరు ఎంతో మంచి మనసు కలవారు. 10 మందికి సహాయం చెయ్యాలని తపన మీలో ఎక్కువగా ఉంటుంది కూడా. కాబట్టి కుంభరాశి వారు మీ మంచితనాన్ని లోకం అర్థం చేసుకోవటం లేదు, మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నారు. మీరు చేసిన మేలును కూడా మర్చిపోయి మీకు అపకారం తలపెట్టిన వారు కూడా మీ జీవితంలో చాలామంది ఉన్నారని కూడా చెప్పవచ్చు. ఎంతో మంది సొంత వాళ్ళ చేతుల్లోనే మీరు మోసపోయారని చెప్పవచ్చు. అవమానాలు పడ్డారు. ఆర్థికంగా కూడా మీరు ఎన్నో ఇబ్బందులు చూశారు. చేతికి అందించి వచ్చిన డబ్బు నిలబడకుండా నీళ్లులాగా ఖర్చు అయిపోతుందని కూడా చెప్పవచ్చు. అప్పు బాధలు, కుటుంబ సభ్యులు అనారోగ్య సమస్యలు మిమ్మల్ని మానసికంగా కుంగదీస్తున్నాయి. మీలో చాలా మందికి రాత్రులు సరిగ్గా నిద్ర కూడా పట్టడం లేదని తెలుసు. భవిష్యత్ ఏంటి అని ఆందోళనతో సతమతం అవుతున్నారని కూడా చెప్పవచ్చు. కానీ ఇక మీ కష్టాలన్నీ తీరిపోయే సమయం ఆసన్నమైంది. మీ కన్నీళ్లకు సమాధానం దొరికే రోజు వచ్చేసిందండి. గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారబోతుంది. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క అధిపతి అయిన శని భగవానుడు మీకు అనుకూలమైన స్థానంలోకి ప్రవేశించడం వలన మీ జీవితంలో ఒక అద్భుతమైన రాజయోగం పట్టబోతుందండి.
ఆ శివ అనుగ్రహం, లక్ష్మీదేవి కటాక్షం మీకు పరిపూర్ణంగా లభించబోతున్నాయని చెప్పవచ్చు. కుంభరాశి వారికి మానవత్వం ఎక్కువగా సమాజంలో బాగుండాలి, అందరూ సుఖంగా ఉండాలి అనే తపన వీరిలో బలంగా ఉంటుందన్నది కూడా చెప్పుకోవచ్చు. వీరికి స్నేహితుడు చాలా ఎక్కువ మంది ఉన్నారు. కులం, మతం, ప్రాంతం వంటి భేదాలు లేకుండా అందరితో కలిసిపోతారు కూడా. స్నేహం కోసం ఎంతటి త్యాగాయినా సరే సిద్ధపడతారండి. కుంభరాశి వారు ఎప్పుడు కూడా స్వతంత్రంగా ఉండడానికి కూడా ఇష్టపడతారు. ఇతరులు కింద పని చేయడం, వారికి ఆదేశాలు పాటించడం వీరికి నచ్చదు అని కూడా చెప్పుకోవచ్చు. పాతకాలం పద్ధతులు ప్రశ్నిస్తారు. సమాజంలో మార్పు తీసుకురావడానికి ఎప్పుడు కూడా ముందడుగు ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. వీరిలో ఒక చిన్నపాటి తిరుగుబాటుతాడు ఎప్పుడు దాగి ఉంటాడు. ఈ రాశి వారు పుట్టుకతోనే తెలివైన వారు కూడండి. కొత్త విషయాలను నేర్చుకోవడంతో కొత్త ఆలోచనలు చేర్చడంలో మీరు ముందుంటారని కూడా చెప్పుకోవచ్చు. వీరి ఆలోచన విధానం ఇతరుల కంటే భిన్నంగా, ప్రత్యేకంగా ఉంటుంది. వారి యొక్క సనాత్మకత వారిని ఎప్పుడు 10 మందిలో ప్రత్యేకంగా నిలబెడుతుందని కూడా చెప్పవచ్చు. ఈ రాశి వారు ఎప్పుడు ఆదర్శాల కోసం జీవిస్తారు. వారి దృష్టి ఎప్పుడు భవిష్యత్ మీదనే ఉంటుంది. రేపటి ప్రపంచం ఎలా ఉండాలో, దానికి తాము ఏమి చెయ్యాలో అని ఆలోచన కూడా ఉంటుంది. వారి ఆశయాలు చాలా ఉన్నతగా ఉంటాయండి. డబ్బు, ఆస్తుల కంటే కూడా మానవ సంబంధాలకు ఆదర్శాలుగా ఎక్కువగా విలువనిస్తారు. పైకి ఎంతో స్నేహంగా, సరదాగా కనిపించిన కుంభరాశి వారు తమ నిజమైన భావోద్వేగాలు అంత త్వరగా బయట పెట్టరండి. వారి మనసులో ఏముందో తెలుసుకోవడం చాలా కష్టమని కూడా చెప్పుకోవచ్చు. ఎంతో లోతైన బాధను కూడా పైకి కూడా నవ్వుతూ దాచుకోగలుగుతారు. వారిని పూర్తిగా అర్థం చేసుకున్న వారికే తమ మనసులో ఏముందో అర్థమవుతుంది. ఒక్కసారి ఒక్క విషయం మీద ఒక అభిప్రాయానికి వస్తే దాన్ని మార్చుకోవడం చాలా కష్టం. వారు నమ్మిన దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు. వారి నిర్ణయాలు చాలా స్థిరంగా ఉంటాయి. కొన్నిసార్లు ఇది మొండితనంగా కలిసి వచ్చినా అది వారి వ్యక్తిగతంలో ఒక భాగం. ఈ రాశి వారి యొక్క ప్రవర్తన కొన్నిసార్లు ఇతరులకు వింతగా, అనూహ్యంగా కనిపించవచ్చు. అందరి వీళ్ళే దారిలో కాకుండా తమకంటూ ఒక కొత్త దారిని ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఇష్టపడతారండి. వారి యొక్క జీవశైలి, ఇష్టాలు కూడా చాలా భిన్నంగా ఉంటాయి కూడా. ఇది వారిని ఎప్పుడూ ఆకర్షణీయంగా ఉంచుతుంది. కుటుంబం, స్నేహితులు అంటే వీరికి చాలా ప్రేమ, బంధాలకు ఎంతో విలువను కూడా ఇస్తారు. కానీ అదే సమయంలో తమకంటూ కొంత స్వేచ్ఛ సమయం కావాలని కోరుకుంటారు. వీరి యొక్క వ్యక్తిగత జీవితంలోకి ఇతరులు ఎక్కువగా జోక్యం చేసుకుంటే సహించలేరు అని కూడా చెప్పాలి. వీరిలో చాలా మందికి దైవ భక్తి ఎక్కువగా ఉంటుంది. కానీ వారి భక్తి ఆచారాలు సాంప్రదాయాలు కంటే కూడా ఎక్కువగా తాత్వికమైనదిగా ఉంటుందండి. దేవుడు అంటే ఏమిటి, జీవితం అంటే ఏమిటి అనే విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ వారిలో ఒక ఆధ్యాత్మిక అన్వేషకుడుగా ఎప్పుడు కూడా ఉంటాడు. ఈ రాశి వారు ఒక అద్భుతమైన వ్యక్తిత్వం. వారిని అర్థం చేసుకుని వారి స్వేచ్ఛకు విలువను ఇస్తే వారికంటే మంచి స్నేహితులు, మంచి భాగస్వాములు మరొకరు ఉండరు అని కూడా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు ఈ ప్రపంచాన్ని ఒక మంచి ప్రదేశంగా మార్చడానికి పుట్టిన వారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి చేతిలో మాత్రం ధనవర్షం అనేది ఎప్పుడు ఉంటుంది. వీరి దగ్గర చేతిలో అసలు ఏమీ లేదు. ఖాళీ చేతులు ముందు పెట్టుకోను లేదా ఏ రోజైనా సరే ఎవరి దగ్గరైనా సరే వెళ్ళి చేతులు జోడించి అడగవలసిన కర్మ గాని ఈ రాశి వారికి ఉండదు. వీరికి చిన్నతనం నుంచి కూడా కష్టాలు సుఖాలు రకరకాలు అంటే అన్ని రకాల మధ్యలో పరిస్థితుల మధ్య అవ్వచ్చు, మనుషుల మధ్య ఇలా నలిగి పెరిగి ఉన్నారని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కూడా వీరికి ఎప్పుడు కూడా డబ్బు అందుబాటు అనేది బాగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చండి. ఈ కుంభరాశి వారు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్త్రీ నివాసం ఉన్నట్లే. వీరి కలిసి వచ్చినటువంటి మనుషులు వీరి పాదం ఎక్కడ మోపినా కూడా ఆ ఇంట్లో ధనవర్షం, స్థిరుల వర్షం కురుస్తుందని కూడా చెప్పడంలో ఎటువంటి సందేహమైతే లేదు. అలాగే ఈ రాశి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి పుట్టినట్టు కన్నా మెట్టినింటి బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు స్త్రీలు ఎవరైతే వివాహం చేసుకుంటారో వారికి బాగా కలిసిబాటు అనేది ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే మగవారు అంతకుముందెలా ఏదైనా కాస్తో కూస్తో ఇబ్బందులు పడి ఉండవచ్చు, ఆర్థికంగా అవ్వచ్చు, చాలా రకాలుగా ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ కూడా కుంభరాశి స్త్రీలను ఎవరైతే వివాహం చేసుకుంటారో వారికి కలుసుబాటుకు ఎటువంటి లోటు అయితే ఉండదండి. అష్ట ఐశ్వర్యాలతో తలదూగుతూ ఉంటారు. అంటే సంపాదన పరంగా బాగా కలిసి వస్తుంది. మీరు చేసే ఏ పనిలోనైనా సరే మీకు అకస్మాత్తుగా ధనప్రాప్తి, ఊహించిన ధనం ఇలాగే ఏంటంటే బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటి నుంచి ఉంటుంది. కాబట్టి కుంభరాశి గల స్త్రీలను చేసుకునే పురుషుడు నిజంగా అదృష్టవంతులని కూడా చెప్పుకోవచ్చండి. మీ జన్మ ధన్యమైనట్టే. ఇక కుంభరాశి పురుషులు విషయానికి వస్తే గనక వాళ్ళు కూడా అంతేనండి. వీళ్ళు తక్కువ ఏమీ కాదు. కుంభరాశి పురుషులు కూడా మంచి మనస్తత్వం కలవారు, అలాగే తెలివైన వారు కూడా. వీరు చేసేటువంటి ఏ పనైనా సరే అవ్వచ్చు, అంటే అన్ని రంగాలలో వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఒక చిన్న పనైనా సరే అండి. వారేంటంటే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎతుక్కుంటూ ఎదుగుతూ కోట్లు సంపాదించుకుంటే అవకాశం అనేది పుష్కలంగా వీరి యొక్క జీవితంలో ఉంటుంది.
పాపం ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో కష్టాలు కూడా అలాగే ఉంటాయండి. ఎన్నో రకాలుగా వీళ్ళ కింద పడి పైకి లేచినటువంటి వ్యక్తులే కానీ వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం వారి చుట్టూ ఉన్న మనుషులే. ఆ విషయం వీరికి తెలీదు. ఆ రాశి వారు నేర్చుకున్నటువంటి పాఠాల కన్నా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్చినటువంటి గుణపాఠాలే ఎక్కువ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీరు ఇంతకాలం మీరు పడినటువంటి ప్రతి కష్టానికి, ఓపికకు, సహనానికి ఫలితం దక్కబోతుందండి. వీరికి అదృష్టం అనేది తోడైంది. వీరికి దైవ అనుగ్రహం పుష్కలంగా ఉండబోతుంది. అందుకే ఈ దివ్యమైన పరిహారం మీ వద్దకు చేరిందని చెప్పుకోవచ్చు. దీన్ని మీరు శ్రద్ధగా, భక్తిగా, పూర్తిగా నమ్మకంతో ఆచరించగలిగితే కేవలం కొద్ది రోజుల్లోనే మీ జీవితంలో మార్పులు, చేర్పులను మీరే గమనిస్తారు. మూసుకుపోయి ఉన్న ధనద్వారాలు తెరుచుకుంటాయి. ఈ పరిహారం కోసం మీరు చెయ్యవలసింది ఎక్కడో కాదండి, మీ సమీపంలో ఉండే దేవాలయం దగ్గరికి వెళ్ళి ప్రతి దేవాలయం ప్రాంగణంలో కానీ బయట కానీ తప్పకుండా ఒక రావి చెట్టు ఉంటుంది కదా. ఆ రావి చెట్టు మీకు కోట్ల ఖజానా అందించబోతుంది. కల్పవృక్షం. ఆ చెట్టు యొక్క ప్రాముఖ్యతను మీరు ముందుగా తెలుసుకోవాలి. రావి చెట్టు సామాన్యమైన వృక్షం అయితే కాదు, అది దేవత వృక్షం, సాక్షాత్తు త్రిమూర్తుల స్వరూపం. రావి చెట్టు ఏళ్లల్లో బ్రహ్మదేవుడు, కాండంలో విష్ణుమూర్తి, కొమ్మల్లో పరమేశ్వరుడు కొలువై ఉన్నారని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. అందుకే రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే త్రిమూర్తులకు ప్రదక్షిణ చేసినంత పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, రావి చెట్టు పితృదేవతలకు కూడా ఎంతో ఇష్టమైనవండి. రావి చెట్టుకు పూజ చేయడం వలన పితృదోషాలు కూడా మీ నుండి విముక్తి కలిగిస్తుంది మీకు. లక్ష్మీదేవి కూడా ఈ వృక్షంలో నివాసం ఉంటుందని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. అందుకే ఈ చెట్టు దగ్గర మీరు చేయబోయే ఈ చిన్న పరిహారం మీకు అందమైన ఐశ్వర్యమైన ప్రసాదిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ పరిహారాన్ని మీరు ఆదివారం, సోమవారం లేదా శుక్రవారం నాడు కూడా చెయ్యాలి. ఈ 3 రోజుల్లో మీకు ఏ రోజు వీలైతే ఆ రోజు చేసుకోవచ్చు. చక్కగా ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. పొరపాటును కూడా నలుపు రంగు వస్త్రాలు మాత్రం ఎట్టి పరిస్థితులు ధరించకండి. ఎందుకంటే నలుపు రంగు శనికి ప్రతీక, శుభకార్యాలకు మంచిది కాదు. కాబట్టి ఆ రోజు మీరు పూర్తిగా శాకాహారాన్ని మాత్రమే భుజించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని ముట్టుకోకూడదు. మనసును, శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక రాగి చెంబులో శుభ్రమైన నీటిని తీసుకోండి. అందులో కొద్దిగా పంచదార, చిటికుడు పసుపు, చిటికుడు కుంకుమ వేసి కలుపుకోవాలి. మీతో పాటు ఒక మట్టి ప్రతిమను, 12 ఒత్తులను, నువ్వుల నూనెను, అగ్గిపెట్టెను తీసుకుని మీరు ఎంచుకున్న రావి చెట్టు వద్దకు, ఎక్కడైతే మీరు వెళ్ళాలని రావి చెట్టుకు అనుకున్నారో అక్కడికి ముందుగా వెళ్ళండి. చెట్టుకు మీ మనసులో ఉన్న బాధను మీ సంకల్పం చెప్పుకొని నమస్కారం చేసుకోండి. మీరు తెచ్చిన పంచదార కలిపిన నీటిని చెట్టు మొదట్లో పొయ్యాలి. ఇలా చేయడం వలన ఆ వృక్షంలో ఉన్న దేవతలు శాంతించి మిమ్మల్ని అనుగ్రహిస్తారండి. ఆ తర్వాత మీరు తెచ్చి మట్టి ప్రదేశంలో చెట్టు మొదట్లో పెట్టి అందులో నువ్వుల నూనె పోసి 12 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని అఖండ దీపం అని కూడా అంటారు. ఈ 12 ఒత్తులు మీ జాతకంలోని 12 రాసులకు 12 స్థానాలకు ప్రతీక. ఈ దీపం వెలిగించడం వలన మీ జాతకంలో ఉండే సకల దోషాలు అన్నీ తొలగిపోతాయండి. దీపం వెలిగించిన తర్వాత ఆ చెట్టుకు మీరు రెండు చేతులను నమస్కరించి మీ కష్టాలు చెప్పుకోండి. ఓ దేవత వృక్షమా, త్రిమూర్తుల స్వరూపమా, ఇంతకాలం నేను పడిన కష్టాలు మీకు తెలియని కావు. నా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి నా ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉండేలాగా అనుగ్రహించు తండ్రి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరికను స్పష్టంగా చెప్పుకోండి. ఆ చెట్టు దగ్గరికి చెప్పుకోండి. మీ పిల్లల చదువు గురించి, వారి వివాహం గురించి, మీ ఉద్యోగం గురించి, మీ వ్యాపారం గురించి ఏదైనా సరే మీ మనసులో ఉన్న భారాన్ని అంతా కూడా అక్కడ చెప్పుకోండి. చెట్లో కొలువై ఉన్న దేవతలు మీ మొరను తప్పకుండా వింటారండి. అవకాశం ఉంది కూడా. ఆ చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. అయితే ప్రదక్షిణలు చేసేటప్పుడు మీ మనసులో ఓం భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించుకోండి. ఇది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన మంత్రం అండి. ఇలా చేయడం వలన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు లభిస్తుంది. ఈ పరిహారం చేయడం వలన మీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసా? ముందుగా మీకు మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. అనవసరమైన ఆందోళన, భయాలు తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం కూడా నెలకొంటుంది. కుటుంబ సమస్యల మధ్య సఖ్యత పెరిగి ఆ తర్వాత ఆర్థికంగా చిన్న చిన్న మార్పులు మొదలవుతాయి. డబ్బులు చేతికి అందుతాయి. అనుకోని చోట నుంచి ధనం సహాయం కూడా మీకు లభిస్తుంది. మీరు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో ఆటంకాలు తొలగిపోయి పనులు సజీవంగా సాగిపోతాయి. మీ శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. మీ మీద ఉన్న నరదిష్టి ప్రయోగాలు అన్నీ కూడా అఖండ దీపం యొక్క శక్తితో భస్మం అయిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. మీ చుట్టూ ఒక దైవమైన రక్షణ కవచంలాగా ఏర్పడింది. మిమ్మల్ని చూసి అసూయపడిన వారే మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయే రోజులు అతి త్వరలో వస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఈ పరిహారాన్ని మీరు ఒక్కసారి చేస్తే సరిపోదు. మీకు వీలు అయినప్పుడల్లా, అంటే కనీసం నెలకు ఒకసారైనా సరే ఈ వీడియోలో చెప్పిన విధంగా చేస్తే రావి చెట్టు దగ్గర అఖండ దీపాన్ని వెలిగించండి. మీరు ఎంత నమ్మకంతో ఎంతో శ్రద్ధతో చేస్తారో అంత త్వరగా అంత గొప్ప ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. కొంతమందికి వెంటనే ఫలితం కల్పించకపోవచ్చు, మరి కొంతమందికి కొంచెం సమయం పట్టవచ్చు.
దానికి కారణం వారి జాతకములో ఉన్న కర్మ ఫలాలేనండి. కానీ మీరు నమ్మకాన్ని కోల్పోకుండా మీ పరిహారాన్ని కొనసాగించండి. ఖచ్చితంగా మీ జీవితంలో మారుతుంది. సంవత్సరం తిరిగేలోపు మీరు కోటేశ్వర్లు కాకపోయినా పర్వాలేదు, కోట్ల రూపాయల విలువైన ఆస్తులను, సుఖ సంతోషాలను, గౌరవ మర్యాదలను పొంది ఒక ఉన్నతమైన జీవితాన్ని కూడా గడపగలుగుతారండి. లో ఎటువంటి సందేహమే లేదు. ఆ రావి చెట్టు రూపంలో ఉన్న భగవంతుడే మీకు దారి చూపిస్తాడు, మీకు అండగా నిలుస్తాడు. కుంభరాశి వారు సహజంగానే తెలివైన వారు, దైవభక్తి కలవారు కూడా. కానీ కొన్నిసార్లు చిన్న చిన్న అశ్రద్ధ వల్లనే గొప్ప అవకాశాలను కూడా కోల్పోతున్నారండి. కాబట్టి ఈసారి అలా జరగకుండా చూసుకోండి. ఈ సందేహం మీకు చేరింది అంటే మీ అదృష్టానికి సంకేతం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ కుటుంబంలో ఎవరైనా కుంభరాశి వారి ఉన్నా, మీ స్నేహితులలో ఎవరైనా ఉన్న వారికి కూడా ఈ విషయాన్ని తెలియచేయండి. మంచిని 10 మందితో పంచుకోవడం వలన మనకు మరింత మంచి జరుగుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వారి జీవితం బాగుపడితే ఆ పుణ్యంలో మీకు కూడా బాగా ఉంటుంది. ఈ చిన్న పరిహారానికి అయ్యే ఖర్చు చాలా తక్కువ, కానీ దానివల్ల కలిగే ప్రయోజనం ఆనందమైన మీ జీవితాన్ని మార్చే శక్తి ఈ అఖండ దీపానికి ఉంది. మీ తలరాతను తిరగరాయగల సత్తా ఈ దేవత వృక్షానికి ఉంది. నమ్మకంతో ఒక అడుగు ముందుకు వెయ్యండి. ఆ భగవంతుడు మిమ్మల్ని 10 అడుగులు ముందుకు వేస్తాడండి, నడిపిస్తాడు కూడా. ఈ పరిహారం చేస్తున్నప్పుడు ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడకండి. పూర్తి ఏకాగ్రతతో, భక్తితో, నమ్మకంతో చేయండి. పరిహారం పూర్తయిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా నేరుగా మీ ఇంటికి వచ్చేయండి. ఈ నియమాలు కనుక పాటిస్తే 100కి 100% ఫలితం పొందుతారండి. మీ అందరి జీవితాలు సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కుంభరాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.